మా సంస్థ రెండు ముఖ్యమైన సూత్రాలను బలంగా ప్రచారం చేస్తోంది అని, బ్రెయిన్ స్ట్రోక్లను ఒకేలాగా చూడకండి మరియు టైమ్ is brain. మా లక్ష్యం ఏంటంటే మెజారిటీ స్ట్రోక్ కేసులలో సమీపంలోని స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్లో అత్యవసర టెస్టులు మరియు చికిత్స జరగాలి. చికిత్స మరియు సాంకేతికతలో పురోగతి ఉన్నప్పటికీ సమాజంలో ఒక సాధారణ అపోహ కొనసాగుతోంది. బ్రెయిన్ స్ట్రోక్ అనేది శాశ్వత నష్టాన్ని కలిగిస్తుంది. అయినప్పటికీ ఒక సాధారణ CT స్కాన్ ద్వారా హిమరాజిక్ మరియు ఇస్కెమిక్ స్ట్రోక్లను స్పష్టంగా వేరు చేయవచ్చు. ఈ వేరు చేయటం చాలా కీలకం, ఎందుకంటే ఈ రెండు రకాల స్ట్రోక్లకు చికిత్సా విధానాలు భిన్నంగా ఉంటాయి. ఇస్కెమిక్ స్ట్రోక్గా నిర్ధారణ అయిన వెంటనే దానిని తీవ్రతను అంచనా వేయటం ద్వారా మరియు థ్రాంబోలిసిస్కు అనుకూలతను నిర్ధారించడం అవసరం. లక్షణాలు ప్రారంభమైన 4.5 గంటల్లోపు థ్రాంబోలిసిస్ ఇవ్వటం ద్వారా రోగి యొక్క పక్షవాతం శాశ్వతం అవ్వకుండా ఆపవచ్చు. థ్రాంబెక్టమీ అంటే రక్తనాళాల్లో బ్లాకేజ్ని యాంజియోగ్రామ్ ద్వారా ఒక సూక్ష్మమైన క్యాథెటర్తో తొలగించడం అవసరాన్ని సిటీ నెక్ మరియు బ్రెయిన్ యాంజియోగ్రామ్ ఆధారంగా నిర్ణయించాలి. పెద్ద రక్తనాళం ఏదైనా బ్లాక్ అయితే 6 గంటల వరకు కూడా థ్రోంబెక్టమీ చికిత్స చేయవచ్చు అని కొత్త అంతర్జాతీయ గైడ్ లైన్స్ చెప్తున్నాయి. స్ట్రోక్ రక్తాన్ని గుర్తించడం ద్వారా భవిష్యత్తులో మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలో, ఏం చికిత్సలు చేయాలో తెలుస్తుంది. మా ఓపీడీలలో మేము మార్చగలిగే మరియు మార్చలేని రిస్క్ ఫ్యాక్టర్ల ప్రాముఖ్యతను చెప్తున్నాము. ఇవి గుండె మరియు మెదడు స్ట్రోక్లపై చాలా ప్రభావాన్ని చూపుతాయి. స్ట్రోక్లో ప్రతి ఒక్క నిమిషం విలువైనది. అందుచేతనే ప్రజలలో కొంతమేర వైద్య విధానాల గురించి అవగాహన పెంచడం ముఖ్యం. మేము కిమ్స్ శిఖరాలో 24 గంటలు అత్యవసర మరియు క్రిటికల్ కేర్ టీంను మరియు న్యూరో టీంను కలిగి ఉన్నాం. అందువల్ల అక్యూట్ న్యూరలాజికల్ ఎమర్జెన్సీలను సమర్థవంతంగా నిర్వహించగలం. మా హాస్పిటల్లో అత్యాధునిక సిటీ మరియు ఎంఆర్ఐ ఉండటం వల్ల స్ట్రోక్లో అత్యంత విలువైన సమయాన్ని కాపాడవచ్చు. కేస్ స్టడీ: 45 సంవత్సరాల రోగి, షుగర్ మరియు బీపీ సమస్యతో బాధపడుతూ ఆటో డ్రైవర్గా పనిచేసే వ్యక్తి 19/5/2025 మధ్యాహ్నం 12 గంటలకు ఒక్కసారిగా ఎడమ చెయ్యి మరియు ఎడమకాలు పూర్తిగా పడిపోయి పక్షవాతం బాధితులు అయ్యారు. ఆయన సాయంత్రం 5:30 మా హాస్పిటల్కి చేరుకున్నారు. మేము చెకప్ చేసినప్పుడు మెదడుకు రక్త సరఫరా చేసే ముఖ్యమైన ఆర్టరీస్లో ఒక బ్లాక్ అయిందని గుర్తించాం. మా neuro sciences team doctor Pradeep Reddy, neurology doctor Laxman, neuro surgery doctor Vivek Lanka, neuro interventional radiology వెంటనే రోగిని స్టెబిలైజ్ చేసి మెకానికల్ థ్రాంబెక్టమీ అనే చికిత్సను చేశారు. తక్కువ సమయంలోనే బ్లాక్ అయిన రక్తనాళాలని తెరచి మెదడు కుడివైపుకు రక్త సరఫరాను పునరుద్ధరించారు. తద్వారా రోజు నుంచే రోగి బలహీనత అద్భుతంగా కోలుకోవటం ప్రారంభించాడు.
తను రెండు చేతులు రెండు కాళ్లు కదిలించడం మొదలుపెట్టాడు. రిహాబిలిటేషన్ టీమ్ అతడికి వెంటనే ఫిజియోథెరపీ చేయడం ప్రారంభించింది మరియు వారం రోజుల్లోపే అతను దాదాపుగా మామూలు మనిషి అయ్యారు. ఇంకొన్ని వారాల్లో పూర్తిగా కోలుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. 10 సంవత్సరాల క్రితం ఇలాంటి బ్రెయిన్ స్ట్రోక్స్ అకస్మాత్తుగా వచ్చే పక్షవాతానికి చికిత్స చేయటం అసాధ్యంగా భావించేవారు. అటువంటి రోగులు కొంత మెరుగుదల చూపించినా జీవితాంతం మంచానికే పరిమితమవుతారు. కానీ ఈ రోజు కొత్త సాంకేతిక జ్ఞానంతో పెద్ద నష్టాన్ని నివారించగలుగుతున్నాం, కొత్త జీవితం ఇవ్వగలుగుతున్నాం. ఈ కథలోని నీతి ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్స్ నుంచి కోలుకునే అవకాశం ఉంది. కావాల్సిందల్లా సరైన సమయంలో సరైన ఆసుపత్రికి చేరుకోవటం మాత్రమే. బ్రెయిన్ స్ట్రోక్ అనేది అత్యవసర పరిస్థితి. ఇది హార్ట్ అటాక్కు తక్కువేమీ కాదు. శాశ్వత నష్టం జరిగే ముందు చికిత్స మొదలు పెడితే ఫలితాలు చాలా బాగుంటాయి.
వచ్చిన వెంటనే ఏం చేయాలి, ఎటువంటి హాస్పిటల్స్కి వెళ్ళాలి అనే ఐడియా అందరికీ రావడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ పేషెంట్ యాక్చువల్లీ నర్సరావుపేటలో ఆటో డ్రైవర్గా ఉండి కంటిన్యూస్గా స్మోకింగ్, ఆల్కహాల్ చేసేవాడు. షుగర్, బీపీ మందులు సరిగా వాడకుండా ఒకేసారి ఎడం కాలు చెయ్యి పూర్తిగా పడిపోయినాయి అనమాట. అంటే ఒక్క 1% మూమెంట్ కూడా లేని స్థితిలో మాకు ఎమర్జెన్సీకి రావడం జరిగింది. పూర్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా మేము ఏంటంటే ఇటువంటి కేసుల నుంచి మనం ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పేసి ఛాలెంజింగ్గా తీసుకొని ఈ కేసుని మా వివేక్ న్యూరో ఇంటర్వెన్షనిస్ట్ చేయడం జరిగింది. పక్షవాతం వచ్చిన 3.5 గంటలలోపు ఆయన అలర్ట్ అయ్యి లోకల్ హాస్పిటల్కి వెళ్ళి CT scan చేసుకొని ఇటువంటివి వాటికి ఆపరేషన్స్ కిమ్స్ శిఖరాలో చేస్తుందని వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇమీడియట్గా వితిన్ 1 అవర్లో ఇక్కడికి రావడం జరిగింది. సో వితిన్ 5 అవర్స్లో మనం ఆయన్ని క్యాథ్ ల్యాబ్కి తీసుకెళ్ళడం జరిగింది. బ్రెయిన్లో కుడివైపు ఇంటర్నల్ కెరటిడ్ ఆర్టరీ అంటారు, అది పూర్తిగా మూసుకుపోయింది. అది ఆపరేషన్ ద్వారా ఆ క్లాట్ని తీయడంతో నెక్స్ట్ రోజు నుంచి ఆయన ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక ఆటో డ్రైవర్కి జీవితాంతం కాలు చెయ్యి పని చేయకపోవడం అనేది ఆయనకే కాదు, కుటుంబానికి కూడా పెద్ద భారంగా మారుతుంది. కాబట్టి ఆయనలాగా అందరూ కొద్దిగా జాగ్రత్త పడి పక్షవాతం వచ్చిన వెంటనే స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటారు అనమాట. స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటే ఏ హాస్పిటల్లో అయితే న్యూరో టీమ్ అంటే న్యూరాలజిస్ట్ కానీ, న్యూరో సర్జన్ కానీ, న్యూరో ఇంటర్వెన్షనిస్ట్ కానీ, CT scan కానీ, MRI కానీ రౌండ్ the clock అవైలబిలిటీలో ఉంటుందో అటువంటి హాస్పిటల్కి రీచ్ అయితే మీ ఆరోగ్యము, మీ బ్రెయిన్ సేఫ్గా ఉంటాయి. సో అందరూ కూడా.